Hello guys, welcome back to my channel Saritha's Kitchen. మన కిచెన్లో ఈరోజు సండే స్పెషల్గా రొయ్యలు ఫ్రై చేశానండి. ఈజీగా టేస్టీగా చాలా చాలా బాగుంటుంది ఈ రెసిపీ వచ్చేసి. మనమే సింపుల్గా ఈజీగా ఒక 10 నిమిషాల్లో ఈ కర్రీని ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. అది ఎలా చేసుకోవాలో ఏంటో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను, ఒక్కసారి చూసేయండి. నేనైతే ఫస్ట్ రొయ్యలన్నింటినీ క్లీన్ చేసేసుకొని ఇప్పుడు వీటిని ఒక వాటర్లో వేసేసుకున్నామండి. కొన్ని వాటర్ వేసేసి ఇలాగ పసుపు అలాగే సాల్ట్ వేసేసి మనం కుక్ చేసుకోవాలన్నమాట. ఒక్క 5 మినిట్స్లో మనం కుక్ అయిపోతాయి. తర్వాత ఒక వేరొక ప్లేట్లోకి తీసేసుకొని ఇప్పుడు ఇంకొక కడాయిలో మనము దీనికి ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ వేసుకుంటున్నాను. ఒక 3-4 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకుంటున్నాము. నేను సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ అండి, ఒక 2 ఆనియన్స్ కట్ చేసుకున్నాను. అలాగే ఒక 4-5 పచ్చిమిర్చిని సన్నగా ఇలాగా చేంజ్ చేసుకోండి. ఆ తర్వాత ఇప్పుడు మనం హీట్ అయిన ఆయిల్లో ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చిని ఫ్రై చేసేసుకుందాము. మరీ డీప్ ఫ్రై కాకుండా నార్మల్గా ఫ్రై చేసేసుకోండి, కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ అండ్ హాఫ్ అల్లం పేస్ట్ వేసుకుంటున్నాము. ఈ అల్లం అనేది మనకి ఫ్రెష్ అల్లం పేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలాగ అల్లం పేస్ట్ అనేది మనకి ఇలాగ పచ్చి వాసన పోయేంత వరకు ఆయిల్లో చక్కగా ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా కుక్ చేసి పక్కకు పెట్టేసుకున్నాం కదా రొయ్యల్ని, ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ మనము రొయ్యల్లో పసుపు సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడైతే నేనేమీ వేయట్లేదండి. ఆ తర్వాత ఇందులోకి ఇది కొంచెం మనకి ఫ్రై అయిన తర్వాత కారం వేసుకుంటున్నాము. కారం కూడా మీ టేస్ట్కి సరిపడా మీరు చూసుకొని వేసుకోండి. నేనైతే కొంచెం స్పైసీగానే తింటాం కాబట్టి నేను ఎక్కువగానే వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఇలాగ చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఒక 5 మినిట్స్ మనం ఇలా కలుపుకుంటూ చక్కగా ఫ్రై చేసేసుకోండి. ఆ తర్వాత ఇందులోకి వచ్చేసి మనం ఇలా కుక్ అయిన తర్వాత ఇందులోకి ధనియాల పొడి, గరం మసాలా వేసుకుంటున్నానండి నేను. ధనియాల పొడి ఒక స్పూను, గరం మసాలా ఒక స్పూను ఇప్పుడు వేసేసుకోండి. ఇలాగ వేసేసుకొని ఒక 10 నిమిషాల్లో మనకు కుక్ అయిపోతుందండి. ఈ రొయ్యల ఫ్రై అనేది మనం ఎక్కువగా కుక్ చేయొద్దండి. ఎక్కువ కుక్ చేస్తే మనకి లబ్బర్లా సాగుతుందన్నమాట. అందుకోసం అనేసి దీన్ని చక్కగా జస్ట్ 10 మినిట్స్లో మనం కుక్ ఆల్రెడీ ఉడికించి పెట్టేసుకున్నాం కాబట్టి ఫ్రై అనేది ఈజీగా అయిపోతుంది. ఇదిగోండి, ఫైనల్గా నేను కొత్తిమీర యాడ్ చేసేసుకుంటున్నాను. చాలా చాలా బాగుంటుందండి, టేస్ట్ అయితే సూపర్ అండి, అదిరిపోతుంది. మీరు ఇలాగా మనము ఆ రైస్లోకి కానీ రోటీలోకి కానీ చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.